Welcome to my channel Vijaya Kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే ఆ ప్రభుని కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. అందరు ఇంటికాడ ఉంటారు కదండి, సండేని ఎంజాయ్ చేయండి చక్కగా. ఎండలకైతే బయటికి వెళ్ళొద్దు. ఇప్పుడైతే టీ అయితే పెట్టుకున్నాను నేను. ఈరోజు అయితే ఇంట్లో పని కూడా త్వర త్వరగా అయితే చేయాలి. ఇప్పుడే టీ అయితే పెట్టుకున్నాను. సెవెన్ అవుతుందండి, లేసాను. బాబు కూడా పనికి వెళ్ళాడు. మధ్యాహ్నం వస్తే కలిసి ఇద్దరం చర్చికి వెళ్తాం, లేకపోతే పిల్లల్ని తీసుకొని అయితే నేనైతే వెళ్తాను. ఫ్రెండ్స్ ఇంకేం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్ వ్లాగ్స్ అయితే తీస్తున్నాం కదా, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ అండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చిద్దండి. నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడు ఇంట్లో పని కూడా మొదలు పెట్టాలి, చిన్న చిన్నగా అవుతుంది. ఇంకా ఈరోజు ఏంటంటే, ఈరోజు అయితే నా బర్త్డే. మీరైతే నన్ను అయితే బ్లెస్ చేయండి. మీరు బ్లెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. నాకే నేను ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, వీడియో ముందుకు వచ్చి చెప్పేవాళ్ళు ఎవరు లేరు కదా. నాకైతే అంత ధైర్యం మా వాళ్ళకు ఉండదండి, రారు కూడా. మా పిల్లలు కూడా కొంచెం బిడియం భయం ఉండిద్ది కదా, కొత్త కాబట్టి. బావ కూడా కొంచెం సిగ్గే బావ కూడా. మీరందరూ నన్ను బ్లెస్ చేయండి. ఇంకా నేను ముందుకు వెళ్ళాలని, రీచ్ అవ్వాలని, నేను అనుకున్న గోల్ రీచ్ అవ్వాలని మీరైతే నన్ను బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ నాకు ఉంటాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బ్లెస్ చేస్తారని అనుకుంటున్నాను. నన్ను ముందుకు తీసుకెళ్తారని నేను అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తేనే కానీ నేనైతే ముందుకు వెళ్ళగలుగుతానండి, లేకపోతే నా వల్ల ఏది కాదు. మీ వల్లే ఏది జరిగినా కూడా నన్ను అయితే బ్లెస్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే టీ అయితే పెట్టుకొని తాగి మిగతా పని కూడా మొదలేస్తానండి. పని కూడా చేయాలి, త్వర త్వరగా అయితే చేసుకుంటాను. ఇంకా బాబునైతే చికెన్కి అయితే పంపించాలి. చికెన్కి పంపించి చికెన్ అయితే తెప్పిస్తాను. బావ పనికి వెళ్ళాడు కదా, మా అల్లుడు చికెన్ షాప్లోనే, ఇంకా వాడి దగ్గరికి అయితే పంపించి తెప్పిస్తాను నేను. అంటే డబ్బులకి వెళ్ళండి, ఫ్రీగా ఏం కాదు అనమాట, ఫ్రీగా ఏం కాదు. ఎందుకంటే చికెన్ కాడ పని చేస్తాడు మా మేనల్లుడు అని అనమాట. ఇంకైతే వాడి దగ్గరికి అయితే పంపిస్తాను. అంటే కొంచెం చూసి మంచి మాంసం ఇస్తాడని మనకి. ఇంకా బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నా టయాన్ని బట్టి చేస్తానండి. కుదిరితే ఇప్పుడు చేస్తా, లేకపోతే సాయంత్రం అయితే చేస్తాను. కుదరాలి కదా, ఒకటిన్నర కల్లా వెళ్ళాలి. వెళ్ళి ప్రార్థన అయితే చేయించుకోవాలి. మీ బ్లెస్సింగ్స్తో పాటు ఆ దేవుడి బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉండాలి కదండి. ఇంకా అందుకే దేవుణ్ణి మర్చిపోకూడదు కదా. మనం ఎన్ని చేసినా, ఎలా ఉన్నా, ఎక్కడున్నా ఆదివారం రోజు మటుకి దేవుణ్ణి మర్చిపోకూడదండి.
అంటే చెప్తున్నాను, మీ దేవుడు మా దేవుడు అని కాదు, అందరి దేవుళ్ళు ఒకటే. కాకపోతే మేమైతే వెళ్తాం కాబట్టి చర్చికి చెప్తున్నాను. ఇప్పుడైతే టీ అయితే తాగేసి మిగతా పని కూడా మొదలేస్తాను. ఇవాళ సండే కాబట్టి ఒక రెండు నిమిషాలు అయితే మీతో మాట్లాడానండి, ఎందుకంటే అందరు ఫ్రీగా ఉంటారు కదా. టీ అయితే పొంగిపోతున్నాయి, మాట్లాడాను అనమాట. తెలిసి తెలియక ఏమన్నా మాట్లాడితే ఇంకా అదంతా మీ ఇష్టం, నాకు తోచినంత వరకు అయితే నేను మాట్లాడాను. వీడియో కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్, మీరు అది చూసేయండి. మా అబ్బాయి అయితే నాకైతే ఒక చిన్న గిఫ్ట్ ఇస్తున్నాడు అనమాట. ఏంటిది అది? చిన్న బుక్ అనమాట. అదిగోండి, దానిలో ఏంటి మమ్మీ హ్యాపీ బర్త్డే ఏదో రాశాడు. ఇంకా వాటిలో చాక్లెట్లు అయితే పెట్టాడండి, ఒక పర్స్ లాగా తయారు చేసి. Thank you Amarnath. చిన్న గిఫ్ట్ అనమాట వాడి తరపున నాకు, ఏదో వాళ్ళ సంతోషం కోసం అండి. అలా తయారు చేసే ఇది కూడా ఉండాలి కదా పిల్లలకైతే. వాడికి ఏమైనా డ్రాయింగ్స్ వేయటం అన్నా, పర్సులు తయారు చేయటం అన్నా, ఏదైనా బొమ్మలు తయారు చేయటం అన్నా చాలా ఇంట్రెస్ట్. వాటి మీద చాలా ఇంట్రెస్ట్ పెడతాడు వాడైతే, తయారు చేస్తాడు. ఇంకేదైనా చూసాడంటే దాన్ని ఆటోమేటిక్గా తయారైతే చేసేసేస్తాడు. అదండి మీకైతే తను మమ్మీ చూపిస్తాను మన ఫ్రెండ్స్కి అయితే అని అంటే ఇంక నేనైతే వీడియో అయితే తీసానండి. మీరైతే బ్యాడ్గా అయితే అనుకోవద్దు, అది చాలా చిన్న సంతోషం కోసం అంతే. బ్యాడ్గా అయితే అసలు కామెంట్ చేయొద్దు. అయితే చేస్తారా మీరైతే? నేనైతే ఇంకా చేయలేదండి, వంట ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, నేనైతే పలావ్ చేస్తున్నా. ఇప్పుడైతే అదిగోండి చికెన్ ఫ్రై కూడా చేయాలి. వంట ప్రాసెస్ అయితే మొదలేసేసానండి నేనైతే, తొందరగా చేద్దామని. ఇప్పటి వరకు అయితే ఇంతవరకు అయితే వచ్చింది. బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. మేమైతే రెడీ అయ్యాము, వెళ్తున్నామండి చర్చికి. ఇంకో గాలి మామూలుగా ఇట్లేదండి, వడగాలి. తీసుకొస్తున్నారు. ఎండ అయితే ఎలా ఉందంటే అలా ఉందండి. ఇప్పుడైతే వెళ్ళాలి ఫ్రెండ్స్. మేము చర్చి నుంచి అయితే వచ్చాము, ఆడబిడ్డలు ఇంటికాడైతే కూర్చున్నాం అనమాట. ఇదిగోండి టీ పెట్టిస్తే అయితే తాగుతున్నాం. ఎక్కడికి వెళ్ళినా ఏడున్న టైం మనకైతే టీ ఉండాలి కదా.
చల్లగా చెట్లు ఉన్నాయండి ఇక్కడ, చల్లగా అయితే ఉండిద్ది. మాకైతే యాప చెట్లు అన్ని చెట్లు అయితే ఉన్నాయి. ఇది కూడా సొంత ఇల్లేనండి మాకు. ఇక్కడైతే మా అమ్మాయి ఉండిద్ది, మా మా ఆడపిల్ల. కాసేపు అయితే కూర్చొని అయితే ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్ళాక మాట్లాడతా ఫ్రెండ్స్ మీతో. ఫ్రెండ్స్ బావ అయితే ఇప్పుడైతే కేక్ అయితే తీసుకొచ్చాడండి. నేను వద్దన్నాను కానీ అయితే తీసుకొచ్చాడు. ఏ బావ
హాయ్ ఫ్రెండ్స్.
తీసుకొచ్చాడు. ఇదిగోండి, నాకు స్కై బ్లూ కలర్ అంటే ఇష్టం అని ఇంకా కలర్ అయితే వేసి తీసుకొచ్చాడు. చిన్నపిల్లలాగా ఎందుకండి ఇవన్నీ, కాకపోతే ఏంటంటే తీసుకొచ్చాడు బాగా సంతోషం కోసం. ఇప్పుడు అవన్నీ అయితే సెట్ చేస్తున్నా.
యా, పుట్టినరోజు శుభాకాంక్షలు Vijaya.
Thank you బావా,
ఇలాంటి పుట్టినరోజులు నువ్వు ఎన్నో చేసుకోవాలని యేసు ప్రభువుని అడిగి ప్రార్థన చేస్తాను.
Thank you బావా. బా
Vijaya.
Happy birthday mummy.
Thank you Amaru. ఉంది ఇదిగోండి మా చిన్న కొడుకు అయితే ఏదైతే గిఫ్ట్ అయితే తీసుకొచ్చాడు నాకు. రాజీదా
Okay mummy.
రాముడు
ఇదిగోండి, పెద్ద సింహం వచ్చింది ఇంటికి. నా పెద్ద కొడుకు అమర్నాథ్ డ్రాయింగ్లు బాగా వేస్తాడు, చదువు బాగా చదువుతాడు మా అబ్బాయి. చూడండి.
హాయ్ చెప్పు. నా కొడుకు అండి, నా కొడుకు చిన్న గిఫ్ట్. పొద్దున్న చెప్పాను కదండి డ్రాయింగ్ చేసి ఇచ్చాడని, ఇది ఒక చిన్న గిఫ్ట్ అనమాట. ఏదో చిన్న సంతోషం అండి, చిన్న ఫ్యామిలీ, చిన్న సంతోషం. మా సంతోషాలు ఇలాగే ఉంటాయండి. మీకు నచ్చినా నచ్చిపోయినా మీరు ఇంకేమనుకున్నా మేమైతే చెప్పలేము. మేమైతే ఇలాగే ఉంటాము, మా ఇళ్ళల్లో ఇంతే ఉంటుంది, ఇలాగే ఉంటాము. ఇంత సంతో ఇంత దాన్ని కూడా మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతాము. అదండి బావరా.
ఫోటోనా?
బావ అయితే కేక్ తెచ్చాడని చెప్పాను కదా, ఇదిగోండి కట్ చేశాను మీకు కూడా. ఈరోజు రెండు సందర్భాలు అయితే ఉన్నాయండి, అందుకే బావ అయితే ఒకటి నా పుట్టినరోజు, రెండైతే మన ఛానల్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు, అంటే పదిహేను వందల మంది అయితే అయ్యారండి ఈరోజు. ఆ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడే కేక్ కట్ చేస్ కట్ చేద్దామని అనుకున్నాము బావా నేను. కానీ అప్పుడు కొంచెం ఇల్లు మారటం కానీ ఇదంతా ఉండి అప్పుడైతే మేమైతే ఇంకా తేలేదు, ఇంక తీసుకొచ్చుకోలేదు. అప్పుడే చేయాలి ఈ పని. కాకపోతే ఇప్పుడు రెండైతే సందర్భాలు అయితే వచ్చినాయి కాబట్టి ఈరోజు అయితే బావ అయితే తీసుకొచ్చాడండి. నన్ను మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారండి, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మీ అందరికీ మీ సపోర్ట్ లేనిదే నేనైతే ముందుకైతే రాలేను, రీచ్ అవ్వలేను. మీ అందరు నన్ను సపోర్ట్ చేస్తున్నాను, మీ అందరికీ thanks అండి, మెనీ మెనీ thanks మీ అందరికైతే. ఇప్పుడైతే ఏం మాట్లాడాలో కూడా నాకు కూడా తెలియట్లేదు. ఒక అంత సంతోషం వచ్చింది అనమాట. ఒక్క సబ్స్క్రైబర్ పెరిగినా అదొక సంతోషం, అదొక ఫీలింగ్ అండి. అది యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకైతే తెలిసిద్ది ఆ సంతోషం ఎలా ఉండేది అనేది. మీరు చూస్తున్నారు, చూసే వాళ్ళకి ఉండిద్ది, చేసే వాళ్ళకి ఉండిద్ది. ఇద్ద ఇటు మేము కష్టపడతాము, మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారనమాట. మీరు ముందు ముందు కూడా నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. నేను అనుకున్న గోల్ రీచ్ అవుతానని అనుకుంటున్నాను. మీ సపోర్టు, ఆ దేవుడి సపోర్టు ఎప్పుడు నాకు ఉండాలండి. మీ సపోర్టు, ఆ ప్రభు సపోర్టు ఎప్పుడు అయితే నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye, good night. ఇంక ఇంతకు మించి నాకైతే మాటలైతే ఏం రావట్లేదండి. ఇంకా మంచి వీడియో అయితే అయితే మళ్ళీ మిమ్మల్ని అయితే కలుస్తాను నేను. బాయ్.